ఈ చేపలు చూడండి, ఎంత నూరు రూపాయలు ఇచ్చి వస్తే ఎంత అద్భుతం చూడండి. కాకపోతే చేపలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. మీకు తెలిసిందే, కొత్త ఎగ్జిబిషన్ ఓపెన్ అయిందంటే వాలిపోతాం అనమాట. కాకపోతే ఓపెన్ చేసి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే వచ్చేసినాము. అందుకే చాలా తక్కువ ఉన్నాయి చేపలు. కాకపోతే ఉన్నవి కూడా వర్త్ వర్మ వర్త్ లాగా ఉన్నాయన్నమాట. బాగా పెద్ద పెద్ద చేపలే వదిలినారు, అక్కడక్కడ చిన్న చిన్న చేపలు వదిలినారు. మీరే చూడండి మొత్తం, అసలు వ్లాగ్ మొత్తం చూసినారంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ చేపల్ని చూస్తారు, భలే ఉంటుంది. సో ఏదో ఆవేశంతో వచ్చేసినాము. కాకపోతే వంద రూపాయలు తీసుకున్నారు టికెట్ ఈ చేపలు చూడ్డానికి. నిజానికి ఈ చేపలు చూడ్డానికి రాలేదు, ఆ జలకన్యను చూడ్డానికి వచ్చినాము అనమాట. ఆ జలకన్య ఇంకా ముందుందంట. కాకపోతే ఏం చేస్తాం, తక్కువ ఉన్నాయి చేపలు. ఇంకా కొత్తగా ఓపెన్ అయింది కదా, ఓపెన్ అయ్యి ఒక రెండు వారాల తర్వాత వచ్చిందంటే మంచిగా అన్నీ పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇంకా కొన్ని కొన్ని ఖాళీగానే ఉన్నాయి. కానీ కొన్ని అయితే ఉన్నాయి, మీకు చూపిద్దామని అయితే చూస్తాను. అనుకోకుండా వచ్చినాము, అందుకే చిన్న వ్లాగ్ చేస్తాను అనమాట. ఒక్కసారి ఈ తెల్ల చేపలు చూడండి, భలే ఉన్నాయి కదా, అసలు ఎంత ముద్దుగున్నాయో. ఇక్కడ నుంచి అసలు రాళ్ళనే అనిపించలేదు. చిన్నపిల్లలు అయితే చూసి చూసి ఎగురుతున్నారు. చూడండి జలకన్య చూడండి, మనకు ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. ఆ ఫ్లయింగ్ కిస్ ఇచ్చినప్పుడు అది లవ్ షేప్లో వస్తాయి బబుల్స్, భలే ఉంటుంది. అయినా వీళ్ళు నిజంగా చాలా గ్రేటు. మనం ఒక్క నిమిషం కూడా ఉండలేము వాటర్లో, వాళ్ళు అంతంతసేపు ఉంటున్నారు. ఎంత ట్రైనింగ్ ఉన్నా కూడా కొంచెం ఉండాలంటే గ్రేటే అనమాట. మనం ఎవరు ఎట్లాంటి వర్క్ చేసినా అప్రిషియేషన్ చేయాలా, అప్పుడే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో ఈ జలకన్యను చూడడానికి హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని వచ్చినాము. అది కూడా ఓపెన్ చేసిన రెండో రోజే రావడం వల్ల చేపలు కూడా చాలా తక్కువ ఉన్నాయి, ఇంకా షాప్స్ కూడా తక్కువ ఉన్నాయి అన్నమాట. ఏదో ఉన్నంతలో చూపిస్తాను. కానీ ఎగ్జిబిషన్లో మన ఫేవరెట్ స్పాట్ ఇది. ఆ మిరపకాయలు చూడండి దండలాగా ఎట్లున్నాయో. అబ్బా కట్మిర్చిని నూనెలో దేవేసిస్తే అద్దరిపోతుంది. ఇంకా మీకు మసాలా అప్పడం ఇష్టమా, నార్మల్ అప్పడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే రెండు ఇష్టమే, కానీ ఏం చేస్తాం, ఒకటే చాయిస్ చాయిస్ ఉంటుందన్నమాట. అందుకే మమ్మీకి ప్లెయిన్ మసాలా అప్పడము, నాకు మసాలా అప్పడం కొనుక్కొని రెండు తింటానన్నమాట. అలాగే ఈ ప్లేస్ కూడా అంతే, దీంట్లో వింటేజ్ స్నాక్స్, స్వీట్స్, క్యాండీస్ అన్నీ దొరుకుతాయి. కానీ మా మమ్మీ కొన్ని ఏదో స్మెల్ వస్తాయి బాగోవు అని. Hello, welcome to my channel. ఎక్కడ ఏదో ఫంక్షన్కి వచ్చినా అనుకుంటున్నారా? ఫంక్షన్ కాదండి, ఎగ్జిబిషన్ ఓపెన్ అయింది మా అనంతపూర్లో. కాకపోతే నిన్ననో మొన్ననో ఓపెన్ అయింది అంతే. రెండు రోజులకి ఆత్రం తట్టుకోలేక వచ్చేసినాము. అదే ఓ వన్ వీక్ అట్లా అయిందంటే ఇంకా అన్నీ పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఎన్ని పెట్టింటే అన్ని చూపిస్తాను. ఎలాగో వంద రూపాయలు పెట్టి టికెట్ కొని వచ్చినాను, నేను ఒకటే చూస్తే ఏం బాగుంటుంది, మీకు కూడా చూపిద్దామని మన సబ్స్క్రైబర్స్కి చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. అంటే అనుకోకుండా వచ్చినాను, ఏదో పని మీద వచ్చి ఇంకా ఎగ్జిబిషన్ ఓపెన్ అయిందని నేను మా అమ్మ అయితే వచ్చినాం అనమాట చూడ్డానికి. చాలా బాగుంది. మీకు తెలుసు ఈ మధ్య ఎగ్జిబిషన్స్లో ఇట్లా స్టార్టింగ్లో ఇట్లా ఫోటోషూట్ వాల్స్ అయితే కొన్ని పెడుతున్నారు. కాకపోతే ఇక్కడ తక్కువే పెట్టినారు, అంటే ఇంకా ఇప్పుడే కదా ఓపెన్ అయింది, ఒక రెండు మూడు రోజుల తర్వాత మంచిగా పెడతారేమో. ఇప్పుడు జస్ట్ కొన్ని బేసిక్స్ అయితే పెట్టినారు. అండ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసినారు. జనరల్గా ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. బట్ ఈ జలకన్య ఇంకా కొన్ని చేపలు అవన్నీ ఉన్నాయి కదా, ఈ అక్వేరియాలు ఇవన్నీ దీనిల కోసం అనుకుంటా నూరు రూపాయలు ఛార్జ్ చేసినారు. సరే ఇంకా ఏమేమి ఉంటే అవన్నీ చూపిస్తాను, వచ్చేసేయండి. స్టార్టింగ్లోనే ఈ తోక చేపలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు సైడ్ చూడండి చిన్న చిన్న చేపలు ఉన్నాయి. లోపల ఆ రంగులు, ఆ తర్వాత ఆ చిన్న చిన్న చేపలు చూస్తా అంటే గిన అసలు అక్కడ నుంచి రాళ్ళని అనిపిదన్నమాట. మనమే ఇంత ఎగ్జైట్ అయితే చిన్నపిల్లలు ఇంకెంత ఎగ్జైట్ అవుతారో. నేను ఆల్రెడీ ఒకసారి హైదరాబాద్లో చూసిన, చాలా పెద్దది చూసిన, ఇంతకన్నా పెద్ద ఎగ్జిబిషనే కాబట్టి పెద్ద ఎగ్జైట్మెంట్ ఏం లేదు. అండ్ నేను పెద్ద పెద్ద షార్క్స్ని కూడా చూసిన అనమాట. ఇక్కడ కూడా ఉన్నాయంట పెద్ద చేపలు, పెద్ద చేపలు ఉన్నాయంట. ఇంకా జలకన్య కూడా ఉందంట. ఇదిగో చూడండి చూడండి ఇక్కడ చూడండి పెద్ద పెద్ద చేపలు కనిపించినాయి కదా. ముక్కు చూడండి దాన్ని ఎంత పెద్దగా ఉందో. జనరల్గా చాలా మందికి అవి చూస్తే క్యూట్గా ఉన్నాయి, పెంచుకోవాలి అట్లా అనిపిస్తాయి. నాకేంటో కోసుకొని పులుసు పెట్టుకోవాలనిపిస్తుంది. ఓకే, ఇక్కడ కూడా తిండిపోతు లక్షణాలన్నీ పోగొట్టుకోదు నేను. అండ్ ఓకేలే పోతే పోనీలేండి, దీనిని ఇట్లా బతకనిద్దాము. చాలా బాగున్నాయి అనమాట చూడ్డానికి అయితే. ఈ అక్వేరియంలో చూడండి ఎన్ని చేపలు పెట్టినారో, ఇంకా మ్యూజిక్ కూడా పెట్టినారు. అందుకే మ్యూట్ చేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తానా, లేదంటే యూట్యూబ్ వాడు ఇది నీ వీడియో కాదు వేరే వాళ్ళది అని కాపీ రైట్ పెట్టడము, వీడియో డిలీట్ చేయడము అట్లా జరుగుతుంది. మంచిగా లోపల కలర్ కలర్లో ఆ ఫిషెస్ తిరుగుతా అంటే చిన్నపిల్లలు అయితే ఎగిరెగిరిపోతున్నారు. చిన్నపిల్లలు ఏంది, నాకే ఎగరాలనిపిస్తుంది చూస్తా అంటే, అంత మంచిగా ఉన్నాయి. ఇంకా బయట మ్యూజిక్ అసలు భలే ఉన్నింది. అక్కడ నుంచి రాళ్ళని అనిపించలేదు, కానీ ఇంకా లోపలికి చాలా ఉన్నాయంట. సో కాబట్టి ఇంకా చూసుకుంటే అయితే పోదాము. మంచిగా చాలా చేపలే పెట్టినారు. మా అనంతపూర్లో ఇది ఫస్ట్ టైం అనుకుంటా. ఆల్రెడీ ఒకసారి పెట్టినారేమో తెలీదు, సెకండ్ టైము మరి నాకు తెలీదు. నేను నేను ఈ అనంతపూర్లో అయితే ఫస్ట్ టైం అనమాట. మళ్ళీ ఎందుకు ఎవరైనా పెట్టిండొచ్చు, ఎందుకు అనవసరంగా. నేను చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఈ అక్వేరియంలో చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. వావ్, అసలు ఎన్ని చేపలు ఉన్నాయి కదా, బుడ్డ బుడ్డ చేపలు భలే ఉన్నాయి. ఈ చేపలన్నీ ఎక్కడి నుంచి పట్టుకొస్తారో తెలియదు కానీ, ఇంకా నేను వండర్లాలో చూసిన బెంగళూరులో రెడ్ కలర్ చేపలు, బ్లూ కలర్ చేపలు, అక్కడ కూడా అంతే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వీళ్ళన్న ఇట్లా గ్లాసెస్లో బంధించినారు కానీ అక్కడ డైరెక్ట్ నీళ్ళల్లోనే కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. అట్లాంటి ఫిషెస్ కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా రకాలు ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు, కనీసం అంటే ఒక వెయ్యి రకాల చేపలైనా ఉంటాయి. నేను జస్ట్ ఇంకా ఎగ్జాక్ట్ చేసి చెప్తున్నాను, లేదంటే ఇంకా ఎక్కువైనా ఉండొచ్చు, తక్కువైనా ఉండొచ్చు. చూడండి ఎంత క్యూట్గా చూస్తున్నాయో చేపలు ఇవి. అసలు చూస్తా అంటే గిన ఇక్కడ నుంచి రాళ్ళని అనిపించలేదు, ఒక్క చేపనైనా ముట్టుకోవాలనిపిస్తుంది, కానీ మనం ముట్టుకోలేము. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. ఈ చేపల్లో ఏదన్నా ఒక్క చేప పేరన్నా మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోని చూస్తా అంటే అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, చేప చెప్దాం అనుకుంది కానీ అది వెళ్ళిపోయింది. నేను అడుగుదాం అనుకున్న దాన్ని సబ్స్క్రైబ్ చేయమని ఆడియన్స్ని అడుగు అని. సర్లే ఆ ఓవర్ యాక్షన్ అంతా ఎందుకు లేని నోరు మూసుకొని చేపలు చూపిస్తాను చూడండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. హండ్రెడ్ రూపీస్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు, మన వ్లాగ్లో చూసేయండి, అన్ని చేపలు కనిపిస్తాయి, అన్నీ కవర్ చేసిన. నాకు తెలిసి ఇంకా వీళ్ళు ఇంకా కొన్ని చేపలు వదులుతామన్నారు. చూడండి ఎంత బిగ్, అమ్మ ఎంత పెద్ద చేప చూడండి అసలు ఎంత బాగా పోతుందో. ఇది చూడండి, వావ్ సూపర్ ఉంది, ఎంత పెద్దగా ఉంది చూడు. అమ్మో ఒకవేళ దీన్ని కోసి పులుసు చేస్తే ఫైవ్ డేస్ అయినా తినచ్చు, అయిపోదు. అయినా చేపల పులుసు చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే భలే ఉంటుందంట. అమ్మో ఎవరైనా ఫిష్ లవర్స్ ఉంటే తిడతారేమో నన్ను. అంటే ఫిష్ లవర్స్ అంటే తినే లవర్స్ కాదు, ఏదో చూస్తూ ఇష్టపడే లవర్స్ ఉంటారు కదా కొంతమంది, అక్వేరియంస్ పెట్టుకొని ఇంట్లో అట్లా వాళ్ళు తిడతారు కాబట్టి ఓకే ప్లీజ్ తిట్టద్దండి, ఏదో నార్మల్గా అన్నాను కొంచెం ఫన్నీగా. ఓకే మరి చూడండి ఇక్కడ చూడండి ఇంకా చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి. దీనిలోకి మ్యూజిక్ పెట్టినారు, అన్నీ పెట్టినారు అనమాట. సో ఇంకా మనం ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేసిన జలకన్య దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇద్దరు జలకన్యలు ఉన్నారు, వీళ్ళ కోసమే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసినారు వాళ్ళు, లేదంటే నార్మల్గా ఫిఫ్టీ రూపీసే ఉంటుంది ఏ ఎగ్జిబిషన్ అయినా. చూడండి జలకన్య కిస్ చేసినప్పుడు ఆ బుడగలు వస్తాయి, అది భలే ఉంటుంది. చిన్నపిల్లలే ఎగ్జైట్ అవుతారు అనుకున్నా కానీ నాకు కూడా ఎగ్జైట్మెంట్ వచ్చిందనమాట, చాలా బాగుంది. సో వాళ్ళు అట్లా నీట్గా ఈదుతా అంటే చూడ్డానికి కూడా చాలా బాగుందనమాట. వాళ్ళకి లోపల ఊపిరి ఎట్లా ఆడుతుందేమో, అంటే మంచి ట్రైనింగ్ తీసుకుంటారేమో, అట్లా లేకపోతే ఉండలేరు నీళ్ళల్లో. మనమైతే టూ మినిట్స్ కూడా ఉండలేము, వన్ మినిట్ కూడా ఉండలేము, కొంతమంది సెకండ్స్ కూడా ఉండలేరు. అట్లాంటి వాళ్ళు ఇంతసేపు వాటర్లో ఉంటారంటే వాళ్ళు నిజంగా చాలా గ్రేట్ అనమాట. ఈ జలకన్య చూడండి ఇప్పుడు మనకు ఒక ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది, ఎంత బాగుందో అసలు. ఇటు సైడ్కి వచ్చి కూడా ఇస్తుంది అనమాట. సో మన ఆడియన్స్ కోసమే ఇప్పిద్దామని అనుకున్నాం కానీ ఆవిడేమో వెళ్ళిపోతుంది. వచ్చింది చూడండి, ఇప్పుడు ఇస్తారు చూడండి. అద్దో ఎంత క్యూట్గా వస్తుంది కదా, లవ్ బబుల్స్ వస్తున్నాయి, చాలా బాగుంది. అయినా వీళ్ళు చాలా గ్రేట్ అనమాట, అంతసేపు నీళ్ళల్లో అట్లా ఈదడం అంటే. చాలామంది ఈ జలకన్యలు చూడడానికే వస్తున్నారు, చేపలన్నీ వదిలేసి డైరెక్ట్ వచ్చి ఇక్కడే నిలవన్నారు. ఎంత జనం ఉన్నారో. సరేలేని ఆ చేపల్ని ఇంకా వదిలేసి ఇక్కడ షాపింగ్ గోలకైతే వచ్చేసినాం అనమాట. మా అమ్మ అయితే అవి కొనుక్కో ఇవి కొనుక్కో అని పట్టింది, కానీ చాలా ఉన్నాయి ఇంట్లో ఆల్రెడీ కొన్నవే. అందుకే తక్కువ తక్కువలో ఒక రెండు మూడు నెయిల్ పాలిష్లు అయితే తీసుకుందాం అనుకుంటున్నా వచ్చినందుకు. మీకు తెలిసిందే ఇంకా ఎగ్జిబిషన్లో షాప్స్ అన్నీ చాలా ఉంటాయి అని చూపిస్తాను రండి ఏమేమి ఉన్నాయో. నార్మల్గా అన్ని చోట్ల stickers, rubber bands, hair pins, లేడీస్వి అన్నీ ఉంటాయి. దాంతోపాటు ఎగ్జిబిషన్లో మన ఫేవరెట్ స్పాట్స్ కూడా ఉంటాయి, అవి మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు జస్ట్ నార్మల్గా ఎట్లా ఎట్లా ఏమేమి ఉన్నాయి, ఎట్లెట్లా రేట్స్ ఉన్నాయి కూడా చెప్తాను. మళ్ళీ వచ్చి నేను నీట్గా మంచిగా షాపింగ్ చేస్తాను అనమాట. ఒకవేళ నేను ఏమైనా షాపింగ్ చేస్తే అవి మళ్ళీ మీకు షార్ట్ కూడా పెడతాను ఏమేమి షాపింగ్ చేసుకున్నాను. మోస్ట్లీ ఇక్కడ ఒకప్పుడైతే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, టెన్ ఇయర్స్ కాదు ఇంకా కొంచెం ఎక్కువే అనుకోండి, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఎగ్జిబిషన్లో పెట్టేటివి రెండు రూపాయలు, రూపాయి, ఐదు రూపాయలు ఉండేటివి. అదేంటో ఇప్పుడు అసలు బయట దొరికే దానికన్నా ఎగ్జిబిషన్లోనే కాస్ట్ ఉన్నాయి. జనరల్గా ఎగ్జిబిషన్స్లోనే ఒక పది రూపాయలు ఐదు రూపాయలు తక్కువ ఉండాల, కానీ ఇప్పుడు అట్లా లేదమ్మా. బయట లేడీస్ కార్నర్ మేలు. ఒకవేళ అనంతపూర్ వాళ్ళకైతే బాగా తెలుసు కమలానగరు. కమలానగర్లో దొరికే చీప్ అండ్ బెస్ట్ ఇంకెక్కడ దొరకదనమాట. జస్ట్ ఏదో ఊరికే చూస్తాము, మనకి ఏదైనా చాలా రోజుల నుంచి దొరకని క్లిబ్బో పిన్నో స్టిక్కరో ఉంటే తీసుకుంటాం అనమాట. ఇదిగో చూడండి, ఇది మన ఫేవరెట్ స్పాట్. ఇక్కడ అన్ని ninety snacks, old snacks, vintage snacks అన్నీ ఉంటాయన్నమాట. కొనుక్కుందామంటే మా మమ్మీ ఏమొద్దు అవి స్మెల్ వస్తాయని పిలుచుకొని పోతుంది. కానీ అదే నా ఫేవరెట్ స్పాట్ అనమాట. అది ఇంకోటి ఉంటుంది, కట్మిర్చీలు, మసాలా అప్పడాలు, గోబీలు అవన్నీ వేస్తారు. ఆ లాస్ట్లో ఉంటుంది ఆడుకునే చోట, పక్క మీకు అది కూడా చూపిస్తా. ఇక్కడ చూడండి చికెన్ కబాబ్ పౌడర్స్ అన్నీ ఉన్నాయి, గోబీ పౌడర్స్ అన్నీ. అవి జస్ట్ ఇన్స్టాంట్ అనమాట. ఆ పిండి కలుపుకొని మనం డైరెక్ట్ చికెన్ పకోడా, గోబీ అట్లా వేసుకుంటే బాగుంటాయి. కానీ నాకు తెలిసి మా మమ్మీ ఓన్ మసాలాలతోనే ఎక్కువ చేస్తుంది కాబట్టి మేమైతే ఎక్కువ కొనుక్కోము. కాకపోతే మేము ఎప్పుడో ఒక ఎయిట్ ఇయర్స్ ముందు ఒక ప్యాకెట్ కొన్నట్టు గుర్తుంది నాకు. పర్లేదు, బాగానే ఉంటుంది టేస్ట్. మళ్ళీ మనం దాన్ని ఏమంత తీసేయడానికి లేదు కానీ కానీ బట్ మేమైతే మా ఇంట్లో ఓన్గా చేసుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయో, అన్నీ ప్లెయిన్ బ్యాంగిల్సే, చాలా బాగున్నాయి. ఈ మధ్య అయినా బ్యాంగిల్స్ వేసుకునే వాళ్ళే లేరనుకోండి, చాలా తగ్గిపోయినారు. మా ఇంట్లో అయితే ఒక మూడు బకెట్ల బ్యాంగిల్స్ ఉన్నాయి లిటరలీ. అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ బ్యాంగిల్స్. ఇంకా ఇట్లా డిఫరెంట్గా ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయినాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఒకటే మోడల్, అట్లాంటివి కూడా రెండు మూడు జతలు ఉన్నాయన్నమాట. అదే రెండు మూడు బాక్సెస్ ఉన్నాయి, జతలు కాదు. దాంట్లో ట్వెల్వ్ కలర్స్ వస్తాయి చూడండి అట్లాంటి బ్యాంగిల్స్. అలాగే ఇక్కడ శారీస్ ఇంకా మంచిగా జాకెట్ పైన ఇట్లా వేస్తారు కదా ఈ మధ్య ఎక్కువ five thousand, eight thousand, four thousand పెట్టి దానిపైన వర్క్ డిజైను అన్నీ వేయించుకుంటున్నారు కదా, అవి ఆల్రెడీ వాళ్ళు వేసినటివి రెడీమేడ్వి అమ్ముతున్నారు అనమాట. మా మమ్మీ అయితే తీసుకోవాలని అనుకుంది. కొంచెం మా మమ్మీకి ఇట్లాంటి డిజైన్స్, జరీ వర్కులు ఇట్లాంటివంటే పిచ్చి. సరే ఏమో నచ్చలేదు అంటే వాళ్ళు thousand five hundred, fifteen hundred, two thousand అట్లా చెప్తున్నారు. ఇంకా అవెందుకు కొనుక్కోవాలో, మనమే వేయించుకోవచ్చు కదా మంచిగా మనకు నచ్చిన డిజైన్ అని. సో ఇక్కడైతే నెయిల్ పాలిష్లు ఉన్నాయి. ఒక రెండు మూడు నెయిల్ పాలిష్లు అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. కానీ మా మమ్మీ అయితే ఒక్కొక్క వేలికి ఒక్కొక్క నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంది అనమాట. మా మమ్మీ చెప్పినా కూడా ఇంకా వినదు, మీకు తెలిసిందే పేరెంట్స్, పోవే ఏం కాదులే అని అంటుందన్నమాట మా మమ్మీ. సరేలే అని పెట్టుకున్నాం. నేనైతే ఇక్కడ స్టిక్కర్ షాపింగ్ చేస్తున్నాను. నేను పెట్టుకునేదే చిన్న స్టిక్కరు. అయినా ఈ మధ్య నేను తిలకం కూడా అలవాటు చేసుకున్నాను అనమాట. మీరు కూడా అంతే, స్టిక్కర్స్ కన్నా తిలకం అలవాటు చేసుకోండి, ఇది బెస్ట్ అనమాట. రెడ్ కలర్లో ఉంటుంది, ఇంకా అది మంచిది కూడా అంటారు. సరే మీ చాయిస్, స్టిక్కరా తిలకమా ఏదో ఒకటి, బట్ బొట్టు అయితే పెట్టుకోండి. ఈ మధ్య నేను రెగ్యులర్గా బొట్టు పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. నువ్వు బొట్టు పెట్టుకునేది మాకెందుకు చెప్తావు అని అంటున్నారా? అట్లేం లేదు, అది మంచి థింగ్ కదా, ఎవరైనా నేర్చుకుంటారని అయితే. సో ఇంకా మంచిగా షాపింగ్ సెక్షన్ అంతా అయిపోయింది. ఇక్కడ చూడండి గన్తో బబుల్ బెలూన్స్ని కాలుస్తున్నాడు, షూట్ చేస్తున్నాడు.
నేను కూడా ఒకప్పుడు షూట్ చేసినాను కానీ ఇప్పుడు ఏమంత పట్టించుకోవడం లేదు. ఎందుకంటే అప్పుడంటే ఏదో మోజు పిల్ల బచ్చాలము, ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయినాం, అదంతా చీటింగు మోసము లేదంటే డబ్బులు లాగడం అన్నీ తెలిసిపోయినాయి కదా, మనం ఏమీ ఆడమన్నమాట. అలాగే ఈ రింగ్స్ అయితే నేను ఎన్నిసార్లు ఆడింటాను. మా మమ్మీ అయితే టెడ్డీ బేర్ల గేమ్ అయితే ఎప్పుడు ఆడుతుంది. నీకు మంచి ఇదే ఇక్కడున్నే సామాన్లలోనే టెడ్డీ బేర్స్ అట్లా ఉంటాయి కదా, నేను ఆడి గెలుస్తా గెలుస్తా అంటది కానీ ఎప్పుడు గెలవదు. లాస్ట్ టైం కూడా ఇట్లానే ఐదు సార్లు ఆడింది, టూ హండ్రెడ్ రూపీస్ పోగొట్టింది. దానికి ఇంకో త్రీ హండ్రెడ్ వేసుకుంటే మంచి టెడ్డీ బేర్ వస్తుంది అన్నా కూడా వినదనమాట మా మమ్మీ. సరే ఈ గేమ్స్ అన్నీ ఎందుకులే మనకు అనవసరము అని అయితే ఇంకొంచెం ముందుకైతే పోదాము. ముందుకు పోతే మంచిగా జైంట్ వీల్ ఉంది, మంచిగా డిజైన్ చేసి పెట్టినారు. ఇప్పుడైతే ఏమీ ఎక్కడం లేదు. యాక్చువల్లీ ఇంకా ప్లేస్ అంతా ఖాళీగా ఉంది. నాకు తెలిసి కొత్త కొత్త షాప్స్ అన్నీ వస్తాయనుకుంటా. మనం ఏంది ఓపెన్ చేసి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే వచ్చి తగలన్నాము. అంటే ఆత్రం అనమాట. జలకన్యలు చేపలు అంటే ఇది యాడ్ ఇవ్వబట్టి ఒక రెండు మూడు వారాల పైన అయింది, నెల పైన అయింది అనుకుంటా. అందుకే అనమాట ఓపెన్ అయిన వెంటనే వచ్చేసినాము. మళ్ళీ ఒక రెండు వారాలు వదిలి వచ్చినామంటే ఇంకా కొత్త కొత్త షాప్స్ కొత్త కొత్త థింగ్స్ అన్నీ వస్తాయి. అప్పుడు వస్తే గిన అప్పుడు మళ్ళీ ఇంకొంచెం క్లియర్గా వీడియో తీసి పెడతాను. ఎందుకంటే మంచి క్లియర్గా వచ్చే ఫోన్ని ఇంట్లో పెట్టేసి ఏందో డొక్క ఫోన్ తీసుకొని వచ్చినాను అనమాట. నెక్స్ట్ టైం ఒకవేళ వచ్చినానంటే మంచి ఫోన్తో మంచి వీడియో తీసి మీకు మళ్ళీ ఇంకా క్లియర్గా కూడా పెడతాను, ఒకవేళ కావాలంటే. లేదు వద్దంటే వద్దనమాట. ఇంక ఇక్కడైతే స్వీట్ కార్న్స్ అలాగే సోన్ పాపిడి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉన్నాయన్నమాట. బొంబాయి మిఠాయి ఇట్లా డిఫరెంట్గా నేను చాలా బాగుంది. ఇంకా చెప్తున్నాను కదా ఎంటీగానే ఉంది, షాప్స్ అన్నీ రాలేదు. ఇది చూడండి, ఇది మన ఫేవరెట్ అనమాట. ఆ మిరపకాయలు చూడండి దండల్లాగా ఎట్లా తగిలిచ్చినారో. పైన అప్పడాలు ఉంటాయి. ప్లెయిన్ అప్పడం ఒకసారి చించుకొని తిని ఒకసారి మసాలా అప్పడం చించుకొని తింటే అదిరిపోతుంది. అందుకే నేను మా మమ్మీకి నువ్వు ప్లెయిన్ తీసుకో నేను మసాలా తీసుకుంటా అని చెప్పి రెండు రెండు సార్లు తింటానమాట. అదే స్కామ్ అనమాట. ఇంకా కట్మిర్చి భలే ఉంటుంది, ఆయిల్లో దేవేసిస్తారు. ఓకే మరి మీరు కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి అనంతపూర్లో ఉండేవాళ్ళు. Thank you, bye bye.